కలెక్ట్ చేశాము అది బేసిక్గా టోల్ ప్లాజా ఫ్రమ్ హైదరాబాద్ అవుట్ కట్స్ నుంచి మన యాక్సిడెంట్ సీన్ దాకా ఆయన ట్రావెలింగ్ ప్రతిదీ కూడా మనం చేశాము ప్రైవేట్ సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో విత్ ఇన్ ద హైదరాబాద్ అండ్ విత్ ఇన్ విజయవాడ ఈ రెండు కూడా మనం ఇంకా ఫర్దర్ గా కలెక్ట్ చేసి అవి కూడా మీకు రానున్న రోజుల్లో ప్రజెంట్ చేస్తాం సో టోల్ ప్లాజాలో ఆయన మనకి చౌటుప్పల్ ఫస్ట్ టోల్ ప్లాజా దగ్గర ఒంటి గంట ఇరవై తొమ్మిదికి స్టార్ట్ అయ్యారు ఇది ఫోటో ఫోటో చూపించగలుగుతామా తర్వాత చూపిద్దామా డైరెక్ట్ వీడియో చూపిస్తేనా చౌటుప్ప చూడండి చౌటుప్పళ్ళు తర్వాత నల్గొండ దగ్గర కొరల పహాడు అని ఒకటి రెండు పద్నాలుగు చిల్లకల్ చిల్లకల్లు మూడు ముప్పై ఒకటి అలాగే కేసర అంటే మన ఔట్లో అవుట్స్కట్స్ లోకి వచ్చారు నాలుగు ఏడుకి మళ్ళీ పుట్టిపాడు అంటే కేసర అండ్ పుట్టిపాడు మధ్యన ఆయన విజయవాడలో సైట్ అయ్యారు మనకి టౌన్లో అది వెతకాల్సి ఉంది పుట్టిపాడు దగ్గర మళ్ళీ నైన్ ఫిఫ్టీన్కి తర్వాత కలపర్రు ఇరవై తొమ్మిది ముప్పై మూడుకి నల్లజర్ల పదకొండు నాలుగుకి కొవ్వూరు మళ్ళీ పదకొండు ముప్పై ఒకటికి అలాగే బంక్ పెట్రోల్ హెచ్పి కొంతమూరు దగ్గర ఉంది అది పదకొండు ముప్పై ఆరుకి అలాగే మైనింగ్ చెక్ పోస్ట్ కొంతమూరు ఇరవై మూడు నలబై కొంతమూరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇరవై మూడు నలభై ఒకటి నలభై ఒకటి డైరెక్ట్ క్రైమ్ సీన్ ఇరవై మూడు నలభై రెండు సో ఇప్పుడు ఈ ఇరవై మూడు నలభై ఇవన్నీ కూడా మనకి ఫుటేజ్లు ఉన్నాయి ఇవి కూడా చూపిస్తాం ఇరవై మూడు నలభై రెండు ఆ ఏదైతే వన్ మినిట్ ఉందో ఆ వన్ మినిట్ లో సెకండ్స్ వైజ్ ఎఫ్ఎస్ఎల్ వారు ఫ్రేమ్స్ తీశారు ఈచ్ సెకండ్ కి ఫిఫ్టీన్ ఫ్రేమ్స్ దాన్ని మళ్ళీ మీకు అర్థం అవడానికి మళ్ళీ కొన్ని ఫ్రేమ్స్ తీసుకొని పెట్టాం నవ్వు విల్ షో ది టోల్ గేట్ టోల్ గేట్ వైజ్ పెట్టండి బాబు టోల్ గేట్ వైజ్ ఇది ఎక్కడ చౌటుప్పల్ అండి ఇది చౌటుప్పల దగ్గర ఆ బైక్ లో వెళ్తున్నారు దట్ ఈస్ ద చౌటుప్పల్ సో నెక్స్ట్ పొర్లపాడు నల్గొండ దగ్గరండి అదిగో అది ఫ్రంట్ది బ్యాక్ నుంచి సరిగి పెట్టాను మోటార్ సైకిల్ అది నెక్స్ట్ చిల్లకల్లు చిల్లకల్లు చిల్లకళ్ళు దగ్గర ఎస్ ఇస్ కమింగ్ వస్తున్నారు సో దిస్ ఇస్ చిల్లకళ్ళు దగ్గర అలాగే నెక్స్ట్ కేసరా ఇది స్లో మోషన్ లో ఉంది మనం కనిపించడానికి స్పీడ్ చేయబో సో నెక్స్ట్ పొట్టిపాడు పొట్టిపాడు ఇది మనకి మళ్ళీ వచ్చింది జస్ట్ బ్లింకర్తో తో వస్తున్నారైనా బ్లంకర్ ఆగింది పాస్ అయిపోయారు నెక్స్ట్ అక్కడికే మెయిన్ హెడ్లైట్ లేదు బ్లంకర్ తోటే పాస్ అవుతున్నారు కలపర్రు కలపర్ దగ్గర కలపర్ బ్లింకర్ వెలుగుతుంది చూడండి బ్యాక్ ఆ బ్యాక్ సైడ్ ఆ బ్లింకర్ వెలుగుతుంది సో నెక్స్ట్ నల్ల జర్ల టైం కూడా చూడొచ్చు ముందు ఇరవై మూడు నాలుగు వస్తున్నారు ఆయన పైన టైం కూడా ఉంది ఇరవై మూడు నాలుగు సో ఈ పాసింగ్ అదిగో బ్లింకర్ వస్తుంది బ్లింకర్ తోటే ట్రావెల్ సో ఆల్మోస్ట్ ఈయన మన పుట్టిపాటు నుంచి బ్లింకర్ తోటే ట్రావెల్ చేస్తున్నారు ఇది నెక్స్ట్ నెక్స్ట్ ఇది కొవ్వూరు కొవ్వూరు దగ్గర బ్లంకర్ తో ನೆಕ್ಸ್ಟ್ ಬಂಕ್ ಪೆಟ್ರೋಲ್ ಬಂಕ್ ಅಗ್ರಹಾರ ಕೊಂತಮೂರು ಸರ್ ಇಟ್ ಇಸ್ ಜಸ್ಟ್ ಕ್ಲೋಜ್ ಸರ್ ಒನ್ ಸಿಕ್ಸ್ ಕಿಲೋಮೀಟರ್ ಸರ್ ಆಕ್ಸಿಡೆಂಟ್ಸ್ ಲಕ್ಕಿಕ್ ಇವನ್ನ ಉನ್ನ ಸರ್ ಮನಿಗೆ ఆ టైంకి తీసుకెళ్ళి బాబు ఇరవై మూడు ముప్పై ఆరు ముప్పై రెండు దగ్గర ఉన్నావు ముప్పై ఆరుకి తీసుకెళ్ళాలి అది ముప్పై ఆరు చేస్తున్నావు పాస్ అవుతారు లారీ ఇది ఈ బైక్ మరోసారి చూస్తారా అదికర్ ఆన్ చేసి లారీ అది అది దట్ ఈజ్ వాట్ ఎవరేజ్ అబ్జర్వేషన్ ఓకే రైట్ అండి నెక్స్ట్ కొంతమూరు కొంతమూర్ దగ్గర మైనింగ్ చెక్ పోస్ట్ అండి ఇది గుడ్ అబ్జర్వేషన్ సార్ అది లైట్ ల్యాండ్ కూడా ఆన్ చేయ బాబు సో బ్లింకర్ వెళ్తుంది సో నెక్స్ట్ కొంత మూరు ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ నెక్స్ట్ కేశవ ఎమర్జెన్సీ హాస్పిటల్ సరికాండి సరికాండి ఇరవై మూడు ఇక్కడ కార్లు వస్తాయా ఎక్కడైనా సార్ వెళ్తున్నారు ఫోర్ సార్ రెండు మూడు అండ్ ఫోర్ సార్ ఇది కరెక్ట్ వన్ మినిట్ కి యాక్సిడెంట్ అక్కడ ఈ నాలుగు కార్లు మనం ఐడెంటిఫై చేస్తాం సో నలభై రెండుకి అయింది సార్ ఉంచిపోయేది సో నలభై రెండు వరకు సార్ నో అదర్ వెహికల్ హెస్ గాన్ బిహైండ్ అదే సార్ ఒకటి రెండు మూడు నాలుగు అంటే ఈ నాలుగు కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి దట్ ఈస్ వాట్ నెక్స్ట్ పెట్రోల్ బంక్ దగ్గర ఒకసారి స్ట్ ఐడెంటిఫై అయింది ఎగ్జామిన్ చేసాం వాళ్ళని డ్రైవర్స్ ఆ కార్లు ఎంఈ ఇన్స్పెక్టర్ చూపించాం ఎఫ్ఎస్ఎల్ చూశారు వాళ్ళు ఏ పని మీద కూడా వచ్చారో కూడా వెరిఫై చేశాం ఏమీ ఏం లేదండి ఒకరు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఇంకొక ఆయన బయో ప్రొడక్ట్స్ అమ్ముతాడు కాకినాడలోని డెమో ఇవ్వడానికి వచ్చారు ఒకరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చూడడానికి ఫ్యామిలీ తేలుతున్నారు ఇంకొక ఆయన స్టేర్ పార్ట్స్ తో వచ్చిన ఆయన కాతేరు దగ్గర ఈయన బ్యాగ్ రైట్ కి ఒరిగిపోయి వెళ్తుండడం అబ్జర్వ్ చేశారు ఒక ఆయన మాత్రం ఎందుకు ఇలా ఎంత ఒరిగిపోతుంటే ఈ బ్లింకర్ లైట్ లో వెళ్తున్నాడు ఆయనకి డౌట్ వచ్చింది ఆయన కాతేర్ బ్రిడ్జ్ దగ్గర దీపాడు ఈ నావో టెక్ చేశాడు ఆయన సో ఆయన ఒక్కరున్నారు ఆయన అదర్వైజ్ మిగిలిన నలుగురిలో ఒక ఆయన జస్ట్ పక్కన ఉన్నాడు కానీ తెలియదు ఆయన సో దిస్ ఈజ్ నెక్స్ట్ మన కెమెరా ఏం పోదు మన ఇది క్రైమ్ సింద నేకెడ్ అయితే చూపించండి ఫస్ట్ నేకెడ్ ఇది సో నేకడ్ నుంచి ఆ రోడ్ లో వస్తున్నాను ఆయన అదే అదే బైక్ అది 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 నేకెడ్ జస్ట్ ఇప్పుడు డస్ట్ వచ్చింది అక్కడ మరోసారి డిస్ప్లే చేయి బైక్ వస్తుంది రైట్ ఓకే ఇప్పుడు అది దాన్ని ఎఫ్ఎస్ఎల్ కి పంపామండి ఇదే షార్ట్ ని మనం డౌన్లోడ్ చేసి మనకి నేకడై ఉంది ఇంకా మెల్లగా స్లో చేసి ఏం జరిగిందని దట్ ఈజ్ ఎగ్జాక్ట్లీ ఎక్కడికి వెళ్తా బాబు రైట్ చూపించాల్ తెలియదు వాళ్ళు రోడ్డు చూసుకొని వెళ్ళిపోతుంటారు ఈయన పక్కన వెళ్తున్నారు చూడండి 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 అది ఫస్ట్ అది నెక్స్ట్ చూడండి ఫార్టీ టు ఫస్ట్ సెకండ్ లో ఈ ఫ్రెండ్స్ వచ్చాయి ఒకటో సెకండ్ లో రెండో సెకండ్ లో స్టార్ట్ అయ్యింది మళ్ళీ రైట్ రైట్ అవి అక్కడ బండి వచ్చింది మళ్ళీ రైట్ నెక్స్ట్ నెక్స్ట్ చూడండి కార్ డిస్టెన్స్ చూడండి రైట్ అక్కడ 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 చూడండి గేర్ ఒకటి కనిపిస్తుంది కింద హెల్మెట్ అయిన వైట్ కలర్ పైన హెల్మెట్ అది ఎస్ నవ్ నవ్ డస్ట్ స్టార్ట్ అవుతుంది కొంచెం అది కాదు నెక్స్ట్ నెక్స్ట్ అయిపోయి లైట్ లాపుతారా యుసి కార్ ఇంకా అక్కడే ఉంది దూరంగా యుసి రైట్ నెక్స్ట్ నెక్స్ట్ ఇచ్చి ముందు వైట్ పోల్ ఉంది చూడండి ఈ వైట్ పోల్ అక్కడ చూడే మరి నెక్స్ట్ స్లైడ్ నెక్స్ట్ స్లైడ్ అగో చూడండి ఆ వైట్ అది అది రైట్ నెక్స్ట్ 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 కారు దాని మట్టుగా అది వెళ్ళిపోతుంది సో ఆయన వెహికల్ కి కార్ కి ఇందాక మనకి నేకెడ్ డైలో రెండు కన్స్ వస్తున్నట్టున్నాడు సో ఫ్రేమ్స్ లో చూస్తే దర్ ఇస్ ఏ డిఫరెన్స్ ఓకే శబ్దం రాలేదు అంతే కదా మరి దట్ ఈజ్ వాట్ నెక్స్ట్ మరోసారి మనము ఆ ఫ్రేమ్ లో అది పెట్టింది ఒకసారి చూపించండి సార్ మళ్ళీ ఒకసారి మీకోసం మళ్ళీ ఐడెంటిఫై చేసి పెట్టింది నెక్స్ట్ ఈ అబ్జర్వ్ చేయండి మీ క్వశ్చన్స్ ఆన్సర్ నెక్స్ట్ ఓకే నెక్స్ట్ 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 అంటే కొంచెం ముందుకెళ్ళమా వెనక్కి తీసుకెళ్ళా వారు ఇండికేట్ చేస్తున్నారు చూడండి డిస్టెన్స్ ఫ్రమ్ ద ఆయన మోటార్ సైకిల్ కి క్రాస్ చూడండి డిస్టెన్స్ ఫ్రమ్ బ్యాక్ సైడ్ చాలా డిస్టెన్స్ ఉంది ఇద్దరి మధ్యలో అది ఇండికేట్ చేస్తారు రైట్ నెక్స్ట్ నెక్స్ట్ డిస్టెన్స్ మళ్ళీ ఇండికేట్ చేశారు మీకు రైట్ అక్కడ స్టార్ట్ అయ్యింది ఇప్పుడు చూడారు ఆ పాయింట్ కి యాక్సిడెంట్ అయిన వారు వెళ్ళారు లోపలికి వెళ్ళారు కదా ఆ డిస్టెన్స్ మళ్ళీ చూపిస్తున్నారు నెక్స్ట్ స్కిడ్ అక్కడ లోపలికి వెళ్తారు నెక్స్ట్ బ్లంకర్ లైట్ కూడా మీకు కనిపిస్తుంది చూడండి డస్ట్ లో కెన్ సి రెడ్ కలర్ చూడండి చూడండి బోత్ వెల్స్ వెరీ క్లియర్లీ డస్ట్ చూడండి ముందు వెళ్ళిన తర్వాత డస్ట్ సో దిస్ లైట్స్ హ్యావ్ కమ్ అంటే మళ్ళీ దీని మీద మేము మళ్ళీ ఆస్క్ ఎఫ్ఎస్ఎల్ సమ్మోర్ ఇన్ఫర్మేషన్ మాకు డౌట్స్ ఏమి ఉన్నవి అవి కూడా వీవిల్ ఆస్క్ వాళ్ళకి ఏం తెలియదు దే డోంట్ నో ఎనీథింగ్ ఎస్ ది ఆర్ గోయింగ్ వెళ్ళిపోతున్నారు